శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. బుద్ధిహీనతను కలిగిన తనువులు బుద్భుతములని తెలుపు సత్యములు. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. జయ హనుమంత జ్ఞానగుణవందిత జయ పండిత త్రిలోక పూజిత రామదూత అతులిత బలధామ అంజనీ పుత్ర పవన సుతనామ ఉదయ భానుని మధుర ఫలమని భావన లీలా అమృతమును గ్రోలిన కాంచన వరణ విరాజిత వేష కుండల మండిత కుంచిత కేశ. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. రామ సుగ్రీవుల మైత్రిని కొలిపి రాజపదవి సుగ్రీవున నిలిపి జానకీపతి ముద్రిక దోడ్కొని జలధి లంఘించి లంక చేరుకొని సూక్ష్మరూపమున సీతను జూచి వికట రూపమున లంకను గాల్చి భీమరూపమున అసురుల జంపిన రామ కార్యమును సఫలము చేసిన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. సీత జాడగని వచ్చిన నినుగని శ్రీ రఘువీరుడు కౌగిట నినుగొని సహస్రరీతులా నినుగొని యాడగా కాగల కార్యము నీపై నిడగా వానరసేనతో వారిది ధాటి లంకేశునితో తలపడి పోరి ఊరు హోరున పోరు సాగిన అసురసేనల వరుసన గూల్చిన శ్రీ హనుమంతుడు గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు.
లక్ష్మణమూర్ఛతో రాముడడలగా సంజీవి తెచ్చిన ప్రాణప్రదాత రామలక్ష్మణుల అస్త్రధాటికి అసురవీరులు అస్తమించిరి. తిరుగులేని శ్రీరామ బాణము జరిపించెను రావణ సంహారము. ఎదురులేని ఆలంకాపురమున ఏలికగా విభీషణు చేసిన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహపర సాధక శరణములు. సీతారాములు నగవుల గనిరి ముల్లోకాల హారతులందిరి అంతులేని ఆనందాశ్రువులే అయోధ్యాపురి పొంగి పొరలే. సీతారాముల సుందర మందిరం శ్రీకాంతుపదం నీ హృదయం. రామచరిత కరుణామృతగాన రామనామ రసామృతపాన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. దుర్గమమగు ఏ కార్యమైనా సుగమమేయగు నీ కృపజాలిన కలుగు సుఖములు నిను శరణన్నా తొలగు భయములు నీ రక్షణయన్నా. రామద్వారపు కాపరివైనా నీ కట్టడి మీర బ్రహ్మాదుల తరమా. భూత పిశాచ శాకిని ఢాకిని భయపడి పారు నీ నామ జపము విని. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. ధ్వజా విరాజా వజ్రశరీరా భుజబల తేజ గదాధరా ఈశ్వరాంశ సంభూత పవిత్ర కేసరిపుత్ర పావనగాత్ర సనకాదులు బ్రహ్మాది దేవతలు శారద నారద ఆది దేవులు శారద నారద ఆదిశేషులు యమకుబేర దిక్పాలురు కవులు పులకితులైరి నీ కీర్తిగానముల శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. సోదర భరత సమానాయని శ్రీరాముడు ఎన్నికగున్న హనుమా సాధుల పాలిట ఇంద్రుడవన్నా అసురుల పాలిట కాలుడవన్నా అష్టసిద్ధినవ నిధులకు దాతగా జానకీ మాత దీవించెనుగా రామరసామృత పానము చేసిన మృత్యుంజయుడవై వెలసిన హనుమా శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. నీ నామ భజన శ్రీరామ రంజన జన్మ జన్మాంతర దుఃఖ భంజన ఎచ్చటుండినా రఘువరదాసు చివరకు రాముని చేరుట తెలుసు. ఇతర చింతనలు మనసున మోతలు స్థిరముగా మారుతి సేవలు సుఖములు ఎందెందున శ్రీరామ కీర్తన అందందున హనుమనర్తన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. శ్రద్ధగా దీనిని ఆలకింపుమా శుభమగు ఫలములు కలుగు సుమా. భక్తి మీరగా గానము చేయగా ముక్తి కలుగు గౌరీశులు సాక్షిగా. తులసీదాస హనుమాను చాలీసా తెలుగున సులువుగా నలుగురు పాడగా పలికిన సీత రాముని పలుకున దోషములున్నా మన్నింపుమన్నా.
శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. మంగళహారతి గును హనుమంత సీతారామ లక్ష్మణ సమేత, నా అంతరాత్మ నిలుమో అనంత, నీవే అంత శ్రీ హనుమంత.